వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండలం ఎల్లకొండ గ్రామంలోని శివపార్వతుల దేవాలయంలో ఉన్న పురాతన జైన విగ్రహాలను పరిరక్షిస్తామని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. ఇవాళ ఆయన ఎల్లకొండ గ్రామంలోని శివాలయాన్ని సందర్శించి శివపార్వతులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివాలయంలో ఉన్న వందల ఏళ్ల నాటి జైన విగ్రహాలను పరిశీలించిన అనంతరం ఆయన గ్రామస్తులతో మాట్లాడుతూ ఎంతో ప్రాముఖ్యత ఉన్న జైన విగ్రహాలు పూజకు నోచుకోకుండా ఉండిపోవడం బాధాకరమని అన్నారు. గ్రామంలో జైన మతస్థులు లేక జైన పద్ధతిలో ఆ విగ్రహాలకు జరిగే పూజా విధానాలు జరగక విగ్రహాల ప్రాముఖ్యత ప్రజల్లో ప్రాచుర్యం పొందలేకపోతున్నాయని జిల్లా కలెక్టర్ తెలిపారు. అందరికీ తెలిసేలా జైన మతస్థులు ఉన్న చోటుకి లేదా హైదరాబాద్ తరలిస్తే బాగుంటుందని, జైన మతస్థులు ఉండే చోట ఆ విగ్రహాలు ఉంటే వారి పద్ధతి ప్రకారం ప్రక్షాళన చేసి పూజలు నిర్వహిస్తారని తన అభిప్రాయాన్ని కలెక్టర్ వెలిబుచ్చారు. ఇందుకు గ్రామ పెద్దలు స్పందిస్తూ అతి పురాతన దేవాలయం అయినందున విగ్రహాలను తరలించరాదని కలెక్టర్ను కోరారు. చేవెళ్ల శాసనసభ్యులు కాలే యాదయ్య మాట్లాడుతూ గ్రామ ప్రజల అభిప్రాయం మేరకు జైన విగ్రహాల నిర్వహణకు కృషి చేయాలని కలెక్టర్ను కోరారు. అనంతరం గ్రామ పరిసరాల్లో ఉన్న పురాతన దేవాలయాన్ని మరియు ఆంజనేయస్వామి దేవాలయం దగ్గర ఉన్న జైన మతస్థుల విగ్రహాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అనురాధ, తహసీల్దార్ బుచ్చయ్య, ఆలయ చైర్మన్ పటోళ్ల భరత్రెడ్డి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సపత్నా మే పదోరిమే సర్వే అభిష్టితాః అత్ర ఏవ గోపి నక్ష్యాం యుభే ఆత్మీ వద్య దదామి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం.
ఇక్కడ తీసుకొని వచ్చి పాత టెంపుల్లో ఇలాగనే ఉండేది, అందరూ ఏమైనా కుంగి రావాలి.
సూరదేవానమర్తాः సోదిసంతో భీమం నఘం భారయన్.
కనీసం స్నానం ఉంటే, ప్రక్షాళన ఉంటే అది గౌరవం ఉంటుంది.
అంటే కూడా బ్లాక్ కలర్ వేయకి.
విభూతి ఏం పెట్టకూడదు.
గోల్డ్ కలర్ వేసేసి.
రాయిని పూజిస్తాము సార్.
వాళ్ళు ఓన్లీ పువ్వులు కూడా పెట్టారు.
సార్ యాక్చువల్గా సో ఏమైంది అంటే పెయింట్ వేసినట్టున్నాము, సో అది క్లీన్ చేస్తే అయిపోతుంది సార్. ఇది అయితే పర్ఫెక్ట్. అది మనం పార్శ్వనాథ్ అంటాము. పార్స్ అంటే సర్ప్ ఉంటాయి. మనది 24 తీర్థంకర్లు ఉంటారు, దాంట్లో వారు 23. వారి జన్మ కాశీ స్థానం, కాశీలో. Then Giridih ఒక స్థానం ఉంది జార్ఖండ్లో, వారికి అక్కడ నుంచి మోక్ష ప్రాప్తి అయింది. ఇలాగ గుట్ట ఉంటుంది, పార్శ్వనాథ్ అంటాము. 27 కిలోమీటర్స్ ఉంటుంది. పేదల యాత్ర చేసి పోతాము మనం, నడిచిపోతాము దర్శనానికి. ఆ ప్లేస్ నేమ్ని పారస్నాథ్. మేడ్చల్ టెంపుల్ నాకు ఐడియా లేదు. దిగంబర్ టెంపుల్ నేను ఎప్పుడు ఆగాపుర టెంపుల్.
కుల్చారం ఉంది.
ఈ విగ్రహము ఎన్ని వందల సంవత్సరాల క్రితం వచ్చింది కూడా చెప్పేటోళ్ళు ఎవరు లేరు. మా తాతలు చెప్పలేరు, మా తండ్రులు కూడా చెప్పలేరు. ఇప్పుడు నేను 80 సంవత్సరాలు ఉన్నా. కాకపోతే ఇక్కడ గుడి ఉండే, అంటే గుడిలో ప్రతిష్ట ఉండే, ఇక్కడ గుండు కూలి ఆ గుడి పలిగిపోయింది. అంటే సుమారు ఒక 40 సంవత్సరాల క్రితం గుండు పలిగిపోతే దాన్ని తీసి అక్కడ ప్రతిష్ట చేసి, అంటే శివునికి ఎట్లా పూజ చేస్తారో అక్కడ అట్లా ఎవరైతే చెప్పారో.
ఈ విగ్రహాలు ఉన్నాయి, జైన్ విగ్రహాలు ఉన్నాయి. సో మనము చేస్తే దేశానికి చాలా చిన్న పర్సంటేజ్, ఒక 0.6% ఉంటాము మనం చూస్తే. దేశంలో 130 కోట్లు మనము 1 లక్ష కూడా కాకపోవచ్చు. సో అది చూస్తే ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. సో నేను మొత్తం ఎంక్వైరీ చేస్తే ఉన్నాయి అని ఈరోజు రావడం జరిగింది. సో మా అందరికీ తెలుసు, నేనైతే ప్రతి ధర్మంని నమ్ముతాను, ముస్లిం కావచ్చు, ఇసాయి కావచ్చు. కానీ మన కొద్దిగా పూజ చేయడానికి విధి విధానాలు చాలా వేరే రకంగా ఉంటాయి. జైన్ చూస్తే మనము ఒక చిన్న చీమాని కూడా చంపము, సతాయించము. అంటే మన ప్రిన్సిపల్ మహావీర్ ప్రిన్సిపల్ జియో జీనేతో వారు బతకాలి, మనము బతకాలి. సో ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా చేయాలి అన్నమాట. కానీ మన పూజ చేసిన విధానం అనే రకంగా వేరే వేరే రకంగా ఉంటాయి. మనము పూలు, హల్దీ, కుంకుమ ఏం వాడము. Because మనము ఏం నమ్ముతాము, పూలు తీస్తే పూల ప్రాణాలు పోయినట్టే. సో మనము జస్ట్ జలంతో వాళ్ళది ప్రక్షాళన చేసేసి అలా ఉంచుతాము. సో నేను వారికి గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారికి కోరడం జరిగింది. సో మన విగ్రహం కొద్దిగా ఇస్తే మనము మన పూజా విధానం ప్రకారం చేయగలుగుతాం. ఇక్కడ ఇప్పుడు ఒకవేళ మేబీ ఇక్కడ మన జైన్ కుటుంబం ఉండవచ్చు కాబట్టి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ ఉండేవారు మేబీ. కానీ ఏదో సమయ జ్ఞాపనాలు అన్నీ పోయినాయి ఇప్పుడు. సో మనము లేము ఇక్కడ. కానీ మనది టెంపుల్ కూడా హైదరాబాద్లో 3 టెంపుల్స్ ఉన్నాయి. ఒక దిగంబర్ది ఉంది, ఒక శ్వేతాంబర్ది ఉంది. ఆరాంగఢ్లో మనది దిగంబర్ టెంపుల్స్ ఉన్నాయి. విగ్రహాలు చూస్తే ఇది దిగంబర్ వారిది. రెండు అవి ఉంటాయి, సెక్స్ ఉంటాయి మనకి, ఒక దిగంబర్, ఒక శ్వేతాంబర్. సో దిగంబర్ అంటే అర్థం అంటే దిగంబర్, దిగంబర్ మీన్స్ దిశ, 10 దిశాలు ఉంటాయి మనవి. అంబర్ మతలబ్ బట్టల్ని అంబర్ అంటాము. సో మన దేవుడు ఏం నమ్మేవారు అంటే మనకి బట్టలు లేకుండా తిరుగుతారు. మీరు కూడా కొంతమంది చూసి ఉండవచ్చు, మన సాధుల్ని కూడా చూసి ఉండవచ్చు. వారు బట్టలు కూడా వేయరు. జెంట్స్ ఉంటే, లేడీస్ అయితే తల బట్టలు వేసుకుని ఉంటారు. వాళ్ళ ఫిలాసఫీ ఏంటి అంటే మనము అస్సలు ఏం వాడకూడదు, నేచర్లో ఎట్లా పుట్టామో ఎట్లా పోతాము, మనం బట్టలు లేకుండా ప్రపంచంలో వచ్చాము, బట్టలు లేకుండా.